బయలుదేరేసాం, అన్నవరం బయలుదేరేసాం. పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురు రెడీ అవుతుంది. ఎస్, ఇప్పుడైతే మేము ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయాం. సో అక్కడికి వెళ్ళాక కలుద్దాం అనమాట. అక్కడ ఇంకెళ్ళేము, వెళ్ళేసరికి పెళ్లి పీటల మీద కూర్చోబెడేస్తారు. ఫుల్ ఆన్ గోలగా ఉంది. అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. బాయ్
నాకు చోటు బాగా చెప్పేస్తుంది.
Bye.
Hello guys, welcome back to TejuSanthosh world. And మొత్తానికైతే అన్నవరం రీచ్ అయిపోయాం అనమాట మేమందరము ఒకే కార్లో. సో అక్కడైతే తొందరగా ఏడయ్యేసరికి అయితే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే ముహూర్తం పాతగు పదకొండుకే పది నలభై నాలుగు నిమిషాలకి. ఇప్పుడైతే కొంచెం టిఫిన్ టిఫిన్ చేసేసి మనం ఎక్కడైతే మనకి రూమ్ ఇచ్చారో సో అక్కడికైతే వెళ్ళిపోదాం అనమాట. ఇంకా కొద్దిసేపట్లో అక్కడికైతే వచ్చేసాం. ఇదే అనమాట మన పల్లి ప పెళ్లి పందిరి. సో ఇలా చిన్నగా ఉంటే అక్కడ నేనైతే పూర్తిగా డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తాను. పెద్ద పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వీళ్ళు అన్నట్టు ముందెళ్ళి కూర్చుండిపోయారు, ఏదో నరసాపురం నేను నడిసొచ్చినట్టు ఇద్దరును. ఇంకా పూర్తిగా అక్కడ ఎలాగైతే మనం పెళ్ళి అది చేసుకోవడానికి ఏటేటి అవసరం నేనైతే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. అస్సలు ఎక్కడా స్కిప్ చేయకండి. మన వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి ముందు. ఇప్పుడైతే రూమ్కి అయితే వచ్చేసాం. ఎందుకంటే పెళ్లి కూతురికి ఇంకా పోల్ జడ యాక్చువల్లీ అత్తవారు కొనాలి, అది కొండ మిస్ అయిందనమాట. మధ్యలో అనకాపల్లిలో పోల్ జడ తీసుకొని ఇక్కడ ఇంకా కొంచెం టైం ఉంది కదా చేసేద్దాంలే అని చెప్పి, ఎందుకంటే అత్తయ్య మావయ్యలు వెనకాల బస్సులో వస్తున్నారు, సో టైం పడుతుంది కాబట్టి అంతలోపు మనము కార్ కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తామని ఇక్కడ ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడికి వచ్చేసి యాక్చువల్లీ పెళ్లి కూతురు బ్యాగ్ వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర ఉండిపోయింది. ఇంకా పిన్నిలు మిస్ అయిపోయి అక్కడ దగ్గర షాప్లో వెళ్ళి తెచ్చాము. ఇంకా నా వల్ల అయితే కావట్లేదు. ఇంకా మా ఎరు కూడా అయితే ఒక <laughs> రంగంలో దిగాడు జడేయడానికి. ఇప్పుడైతే తను చేస్తున్నాడు. ఎందుకంటే నీట్గా అంతలాగా చుట్టడం రాలేదు. నేను కూడా ఫస్ట్ టైం ఇలా తయారు చేయడం ఆటని నాకు కూడా చాలా ఎగ్జైట్గా ఉంది. చాలా బాగా రెడీ చేశాను, నేను ఎప్పుడు పొంగిపోతూ ఉండే. ఇంకా మొత్తానికి అందరూ వచ్చేసి పెళ్ళికైతే రెడీ చేస్తాం. అక్కడ విత్ ఇన్ సెకండ్స్లో అన్నీ అయిపోతూ ఉంటాయి అన్నమాట చాలా ఫాస్ట్గా. ఇంకా పెళ్ళికొడుకు పెళ్ళి కూతుర్ని కూర్చోబెట్టి వినాయక పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా మనోళ్ళు వీళ్ళే సాంప్రదాయని ఒకరు, సుప్పుని ఒకరు అనమాట. ఇంకా కూర్చొని ఊసులు చెప్పేసుకుంటున్నారు అన్నదమ్ములు ఇద్దరూను. ఇంకా మొత్తానికి జీలకర్ర బెల్లం పెట్టే ముహూర్తం టైం అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఆ ముహూర్తం అంటే మేము టెన్ ఫార్టీ ఫోర్కి జీలకర్ర బెల్లం పెట్టడం అది ముహూర్తం అనమాట. తాళి కట్టడం అయితే కాదు. ఈ నోట్ చాలామందికి తెలీదు. నేను కూడా నాకు కూడా మా పెళ్ళికి తెలిసింది. సో ఇది ముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెడతారు అని చెప్పి. ఇంక ఇక్కడైతే చిన్న కెమెరా క్లిప్లో ఎలా వస్తుందని చెప్పి నేనైతే ట్రై చేశాను తీయడానికి, చాలా బాగా కుదిరింది. ఇక్కడ వచ్చేసి మనం ముందుగా three month or one month ముందుగా వెళ్ళి అన్నవరం వెళ్ళి మనం బుక్ చేసుకోవాలి మన రూమ్ అండ్ చిన్న పందిరి కూడా.
అకార్డింగ్ టు ప్రైజెస్ బట్టి అక్కడ కూడా ఉన్నాయి. ప పల్లి పెన్ పందిర, కళ్యాణ మండపాలు అన్నీ ఉన్నాయి. సో మేమైతే చిన్నగానే అనుకున్నాం కాబట్టి మాకు ఎలాగైతే జరిగిందో సో వీళ్ళకి కూడా అలాగే జరగాలని మాయ్య మా ఇంట్లో పెట్టుకొని ఇలా చేయడం జరిగిందనమాట. సో అదే పందిరి మాకైతే కొంచెం అటు లెఫ్ట్లో పందిరికి రైట్ సైడ్లో మాకు వచ్చింది. ఇవి చాలా లాంగ్ ఏరియా ఉంటుంది. ఆ లాంగ్ ఏరియాలో త్రీ లైన్స్ పందిర్లు వేస్తారు. ఎన్ని పెళ్ళిళ్ళు అవుతాయో. సో ఆ క్లిప్ కూడా వీడియోలో లాస్ట్లో పెట్టేస్తాను, చూసేయండి. కొన్ని వందల పెళ్ళిళ్ళు అవుతాయి అక్కడైతే. మన పక్కన ఒక పెళ్ళి అవుతానే ఉంటుంది, మళ్ళీ మా పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు ఇంకో గంటలో మళ్ళీ ఇంకో పెళ్ళి జరుగుతూ ఉంటుంది అనమాట. అన్ని పెళ్ళిళ్ళు అవుతాయి. నిజంగా ఇది ఒక అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఆ గుళ్ళో పెళ్ళి జరగడం అంత ఆసామాస కాదు, చాలా లక్కీ అని చెప్పాలి. మేమైతే ఎప్పుడో అదృష్టం చేసుకున్నాం మా గుళ్ళో పెళ్ళి జరగడానికి. సో అదే లక్కీ మా మరిదికి, మా తోటికోళ్ళకి అండ్ మా ఆడపడుచు వాళ్ళకి కూడా అదే ఆనవాయితీగా జరుగుతుందనమాట. అందుకే వీళ్ళకి కూడా ఇక్కడే. ఇంకా మేమైతే ఒక బస్ కార్ అండ్ బుక్ చేసుకొని వచ్చామన్నమాట అందరూను. అండ్ వీళ్ళు వచ్చేసి మన చుట్టాలు. ఒక్క పందిరికి ముప్పై చైర్లు ఇస్తారనమాట. అలాగా జస్ట్ మళ్ళీ పక్క పందిరిలో కూడా తీసుకుందామంటే అలా కుదరదు. మనం అన్నీ బుక్ చేసుకుంటే అన్నీ తీసుకోవచ్చు, అలా ఉంటుంది. అకార్డింగ్ టు ప్రైజెస్ బట్టి అవన్నీ ఉంటాయి అన్నమాట. మనం అన్నీ ముందే కనుక్కొని వెళ్ళడం చాలా. ఇంకా ముహూర్తం టైం అయితే వచ్చేసింది. ఎస్ ఫైనల్లీ జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారనమాట. ఆ పెళ్ళి అయిపోయినట్టే. ఎందుకంటే ఇంకా ముహూర్తం టైంకి ఉంది. వినాయక పూజ మూడు సార్లు చేశారనమాట పంతులు. ఇక్కడ పంతులు చాలా ఫాస్ట్గా పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు.
ఏ గట్టి కొట్టాలి డబ్బులు. ఏ మూడు ముళ్ళు అయ్యరా గట్టిగా. మూడు ముళ్ళు ఏమన్నా గట్టిగా ఏమన్నా వేసాడా?
వేసావా గట్టిగా? ఆ మూడు వందలు వేస్తావా? లెక్కెట్టుకున్నావా?
ఏ కొట్టండి స్ప్రే.
లాస్ట్ లాస్ట్
అయిపోయిందిరా.
ఓం దాతాభ్యమ కళ్యాణాయ
అయిపోయింది.
వాంఛాఫలసిద్ధ్యర్థం బ్రాహ్మణాయ ధీమహి
అయిపోయింది.
ఎస్, గౌరీ పూజ తర్వాత తాళి కట్టడం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు రెడీ టు ఒక ఫోటోకి పోజ్. ఇంకా welcome to family club both of you, congratulation heartily. అందరూ మీరు కూడా విష్ చేయండి మా మరిదిని మా తోటికోళ్ళని కూడా, వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని. ఆట అయితే పోటీ పోటీగా జరుగుతుంది. నేనైతే మా తోటికోళ్ళ సైడే ఉంటా. ఇంక చాలండి పోసుకునేది. పంతులు గారు సంచిలోంచి కూడా తీసి సోసేసుకునేలా ఉన్నారు ఇద్దరు. ఇంకెందుకని చెప్పి పంతులు కింద పంపేసి గిన్నె ఇచ్చేస్తున్నారు సైడ్.
మేలకి మేలకిటు
నువ్వు ఆగు కిరణ్, నువ్వు ఆగు. మీ నోరు దగ్గర పెట్టుకోండి, మీ నోరు మళ్ళీ లింకా పడ్డా. ఏంటి ఏంటి సరే, మీ నోరు దగ్గర పెట్టుకుని ఊస్తే ఫాస్ట్ గా.
నీ ఎట్టుకో మేలకి ఊదు గట్టిగా.
మీ నోటి దగ్గర పెట్టుకోండి.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చుట్టూ ఉన్న వాళ్ళందరూ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనుకుంటా, తెగ డైరెక్షన్ ఇచ్చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకరు, కెమెరామెన్ తర్వాత వీళ్ళందరూను.
వేసేయండి.
వేసేయండి ఒకసారి.
ఓకే, వన్ మోర్ అన్నా, నువ్వే ఎలా చూడండి, వేసేయండి.
పంతులు చాలా మంచివాడు అనుకుంటా, తెచ్చినవన్నీ వేస్ట్గా పోకుండా ఇద్దరి చేత అంత చక్క కూర్చొని మరీ వేయించేస్తున్నాడు అనమాట. అది చాలా మంచిదే. కొందరు పంతులు అలా ఉండరు. మీరు ముందు మాట్లాడేటప్పుడు పంతులు గురించి కూడా చూసుకొని కొద్దిగా కేర్ఫుల్గా మాట్లాడుకోండి, ఎందుకంటే వాళ్ళకి తెలీదు. మీరు పక్కనుండి చెప్తూ ఉండాలి పెళ్ళి మన వేలో ఎలా చేయాలో అనేది. సో అది చూసుకోండి కొంచెం. ఇంకా తర్వాత వచ్చేసి దండలు మార్చుకోవడం అనమాట. ఇప్పుడైతే చూస్తున్నాం ఇద్దరు దండలు మోయలే కింద పడిపోయేలా ఉన్నారు. పక్కనైతే వెళ్ళి ఆయాలి ఒక లెక్కలో ఇద్దరికిని, ఎందుకంటే దండలు చాలా హెవీగా వెయిట్ అయిపోయి ఇద్దరికి కింద కాళ్ళు వరకును పాపం చాలా అయ్యో మొయ్య, ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళందరూ అయ్యో మొయ్యలేరేమో మొయ్యలేరేమో అలాగే అనిపించింది అనమాట. వాళ్ళకన్నా దండలే ఉన్న దండల్లో ఇద్దరు దూరిపోయినట్టుందనమాట, అలాగే మూసేసాయి. ఇంక ఇక్కడ వచ్చేసి దండలు. ముందైతే పంతుల గురించి మాట్లాడుకున్నాం కదా, మీ వేలో పెళ్ళిళ్ళు ఎలా జరుపుకోవాలనుకుంటున్నారో అన్నవరం వెళ్ళేటప్పుడు చెప్పాలన్నమాట మీరు.
మాకు ఇలా కావాలి, మీరు ఒక్కొక్క తంతు ఏటైతే అవుతుందంటారో అవన్నీ పక్క నుండి మీరు పంతులకు చెప్పేటట్టు అయితే అలా నీట్గా ముందు మాట్లాడేటప్పుడు పంతులు మన మాట వినాలి అని ముందైతే నేర్చుకొని మాట్లాడుకోండి వాళ్ళతోటి, అదే అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసి కర్పూరం దండలు ఇద్దరికి సరికొకటి అండ్ నెక్స్ట్ పూల దండలు కూడా సరికో రెండు అవైతే అవుతుంది. ఇప్పుడైతే దండలు వేసే కార్యక్రమం మనం వచ్చేసి పక్కన ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మా వేలో ఎలా జరుగుతాయంటే ముందు ఈ తాళి కట్టే కార్యక్రమం వచ్చేసి అరసాలు కట్ట అంటే ముందు వ్లాగ్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అరసాల కట్ట తయారు చేయడం అంది మీద కూర్చోబెట్టి కడతారు. ఇంటి దగ్గర ఉండుంటే దేవుడి మూలకి తీసుకెళ్ళి కడతారనమాట. సో అది లేదు కాబట్టి ఇక్కడ గుళ్ళో కాబట్టి అయ్యింది. అక్కడ పందిర్ పెళ్లి పందిర్లో సైడ్ ఫోటో పెడతారు, సత్యనారాయణ స్వామి ఫోటో. అక్కడ దీపం వెలిగించి ఈ అరసాల కట్ట పెట్టి అక్కడైతే కట్టించేస్తారనమాట. ఇంటి దగ్గర ఉండుంటే స్పెషల్గా ఇంట్లోకి తీసుకెళ్ళి దేవుడి మూలలో కట్టిస్తారు. అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలా క్లిప్స్ మిస్ అయ్యాయి, దానికైతే వెరీ సారీ, ఎందుకంటే దగ్గరుండి అవన్నీ తీయలేకపోయాను నేను దగ్గరుండి అది. సో ఈ పెళ్ళి పనులన్నీ సరిపోయి అత్తయ్య ముందుగా నేను చెప్పాను, మీరు ఒకవేళ వన్ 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 మంత్ ముందు బుక్ చేసుకొని అవన్నీ వీళ్ళు ఇచ్చేస్తారనమాట లిస్ట్, పెళ్ళికి ఏటేటి కావాలి అవన్నీ అవన్నీ మీరు నీట్గా ఒక దగ్గర చెక్ చేసుకొని ఇంటి దగ్గర నుండి అవన్నీ పట్టుకు రావాల్సి వస్తుంది అనమాట. అప్పుడు ఇక్కడ పంతులు అడుగుతారు ఏటేటి రాసారో అవన్నీ కలిపి తీసుకొస్తే ఇక్కడ కార్యక్రమం అంతా జరిపించేస్తారు. మీరే ఇంట్లో అవి కావాలి ఇవి కావాలి అవన్నీ టెన్షన్ అవసరం లేదు. ఇంటి దగ్గర పంతులు ఆల్రెడీ లిస్ట్ ఇచ్చేస్తారు. మీరు ఎప్పుడైతే బుక్ చేయడానికి వెళ్తారో మీ కళ్యాణ మండపం, అప్పుడు మీ పెళ్లి కార్డు పట్టుకొని వెళ్ళి వన్ మంత్ ముందు అక్కడైతే బుక్ చేసుకుంటే వాళ్ళు లిస్ట్ అంతా ఇస్తారనమాట. అండ్ మీ మండపం రూమ్ కూడా చూపిస్తారు. ఎలాగో మీరు ఎన్ని రూమ్స్ కావాలంటే అన్నే బుక్ చేసుకోవచ్చు. మేము పెళ్లి కూతురుకి ఒకటి, పెళ్లి కొడుకు ఒకటి టూ రూమ్స్ బుక్ చేసుకున్నాం అనమాట. రూమ్ తీయడానికి కుదరలే. రూమ్ కూడా చాలా బాగుంది, పెద్ద బెడ్ ఇచ్చి అన్నీ చాలా ఫె స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. వాటర్ అన్నీ కూడా బాగానే ఉంది అవి కూడా. ఇంక ఇక్కడికి వచ్చేసి ఫైనల్లీ పెళ్ళి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా చాలా పెళ్ళిళ్ళు అవుతాయని, ఇంకా ఇదొక మ్యారేజ్ అనమాట. వాళ్ళకి ఇప్పుడే తాళి కట్టడం అయ్యిందేమో బహుశా, పెళ్లి కూతురు దండం పెడుతుందేమో అని, వీళ్ళేమో కాలు మట్టుకున్న అది అవుతుందేమో ప్రస్తుతానికి అవన్నీ అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు తలంబ్రాలు పోసుకుంటున్నారు. ఇంకా ఒక్క పెళ్ళి కాదు వందల పెళ్ళిళ్ళు చూడవచ్చు, కన్నులు విందుగా ఉంటుంది. ఒకసారి మీ ఎవరిదైనా పెళ్ళి లేకపోతే ఈ పెళ్ళిళ్ళ టైంలో అయితే వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ అందరం ఫోర్కి లేచి పూజకి అయితే ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఎందుకంటే ఇంటి దగ్గర పెళ్ళి అయ్యేటట్టు ఉంటే సత్యనారాయణ స్వామి రథం ఇంట్లోనే చేసుకోవచ్చు పంతులు గారిని పిలిపించి. కానీ ఇక్కడ మేము గుళ్ళోనే అయింది కాబట్టి ఇంకా యథావిధిగా రథం కూడా ఇక్కడే చేయించేసుకుందామని ఫిక్స్ అయిపోయాం అనమాట. స్టార్టింగ్ ఫైవ్ థర్టీకే ఫస్ట్ రథం స్టార్ట్ అయిపోద్ది.
స్వామివారికి. అందుకని చెప్పి మేము ఫోర్కే లేసి అందరం ఫ్రెష్ అయిపోయి వచ్చేసాం. మేమైతే నీట్గా పట్టు వస్త్రాలతో మేమైతే రెడీ అయిపోయాం. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వచ్చేసి వాళ్ళైతే రెడీ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకున్న బట్టలతోటే రథం చేసుకుంటే చాలా మంచిదని చెప్పి నైట్ అంతా మేల్కొని ఉన్నారు. పెళ్ళి ఆల్మోస్ట్ ట్వెల్వ్ వన్ అయిపోయింది, పెళ్ళి అయిపోయింది అనమాట. ఇంకా ఖాళీ అందరము. ఇంకా ఆ టైంలో నిద్ర ఏం పడుతుందండి, ఒక పక్క నుండి డప్పులు కొడతానే ఉన్నారు, ఏదో పెళ్ళి అవుతుంది కాబట్టి. ఆ ముందున నేను అంత పర్టికులర్గా అక్కడ అన్నీ తీయలేదు, ఎందుకంటే చాలా బాగుంది. మీకు ఒక మార్నింగ్ ఒక చిన్న క్లిప్ తీసుంటే అంత ఐడియా వచ్చిందును ఏటేటి ఎలా ఉందును. ఎందుకంటే వన్ సైడ్ అంతా రూమ్స్ ఉంటాయి, ఒక త్రీ ఫ్లోర్స్ రూమ్స్ ఉంటాయి, కిందనంతా పెళ్ళి ఉంటుంది అనమాట, అలాగ ఉంటుంది అక్కడ. ఇంకా మేమందరం కలిసి రథానికి అయితే వెళ్ళిపోతున్నాము. టికెట్ వచ్చేసి ఇక్కడే ఒక్కొక్క కాస్ట్ బట్టి ఒక్కొక్క టికెట్ అనమాట. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రథం. ఎంత కాస్ట్ పెడితే అంత, ఎక్కువ కాస్ట్ పెడితే మనకే రథం చేసే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ అందరూ వరాసుగా లైన్లో కూర్చొని మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఇలాగ టికెట్ తీసుకున్నప్పుడే పూజకి సా కావాల్సిన సామాన్లన్నీ ఆ టికెట్ చూపిస్తే ఇచ్చేస్తారనమాట. మాకైతే ఇంటి దగ్గర తెచ్చుకునేవారు మా పెళ్ళప్పుడు. సో ఇప్పుడైతే అలా కాదు, ఆ టికెట్ ఇచ్చినప్పుడే వస్తువులన్నీ ఇచ్చేస్తున్నారు. ఇంక ఎస్ ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంక వచ్చిన వెంటనే మార్నింగ్ ఫుల్గా కార్లో అయితే తెగ నిద్రపోయాము. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఫస్ట్ యానాల్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆ పెళ్లి దంటలతో అమ్మవారి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకువెళ్తారు, అది ఆనవాయితీ. సో అమ్మ వాళ్ళ ఇంటికి అడుగు పెట్టాలని చెప్పి వీళ్ళకి వచ్చేసి మరుసటి రోజు ఎప్పుడు తీసుకెళ్ళినట్టుంది ఫస్ట్ యానాలకి. అలాగా చెంబు పసుపు కమ్ములు ఇచ్చి తిరిగి అత్తోరింటికి పంపిస్తారు. అలాగే మూడు యానాలు ఉంటాయి, వాళ్ళ కులదైవంకి వెళ్ళి దండం పెట్టుకున్నారనమాట. ఇక్కడితో వీడియో అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి రిసెప్షన్ ధూమ్ ధామ్గా జరిగింది. వెయిట్ చేస్తూనే ఉండండి వీడియో గురించి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Take care, bye.